హలో, నమస్తే, welcome to our channel. నేను మీ ప్రశాంతి పంచిరెడ్డి. సో మేమైతే మా క్వార్టర్స్లో ఉంటున్న కొండపైన ఉంటుందన్నమాట శివాలయం. ఆ శివాలయంకి వెళ్తున్నాం. నేను మా అబ్బాయి బయలుదేరాం. సో వీళ్ళకి ఏంటంటే ఫ్రైడే వీడియో అండి ఈరోజు పెడుతున్నాను. ఫ్రైడే వీళ్ళకి నాగపంచమి. సో ఇక్కడ నాగదేవత గుళ్ళు ఎక్కువగా ఉంటాయి అండ్ చాలా రష్గా కూడా ఉంటుంది. సో మేమైతే అక్కడ మా వారికి టైం లేక వెళ్ళలేకపోయాను. క్వార్టర్స్లో ఉన్న గుడికి వెళ్తున్నాం అన్నమాట. సో ఆ గుడేనండి కనిపిస్తుంది కదా, అదే కొండపైన ఉంటుంది. అది అక్కడ వచ్చేసి శివాలయం అంటారు. ఇవంతా కూడా స్టెప్స్ అన్నమాట. ఇలా కూడా వెళ్ళొచ్చు అండ్ ఇటు సైడ్ నుంచి కూడా స్టెప్స్ ఉంటాయి. సో మేమే ఫస్ట్ కదా, ఇక్కడైతే 4 4 5:45 ఇలా అయిపోయింది మేము గుడికి వెళ్ళేసరికి. అప్పటికి ఇంకా డోర్ ఇంకా ఓపెన్ చేయలేదు అండ్ పంతులు గారు కూడా రాలేదు. ఇంకా స్టెప్స్ ఇవి సైడ్ నుంచి ఉంటుంది అండ్ మిడిల్ నుంచి కూడా ఉంటాయి. మేమైతే సైడ్ నుంచి వెళ్తున్నాము. అండ్ మా నాని, నేను ఫస్ట్ టైం మా నానిని తీసుకొని వెళ్ళాను. నేనైతే ఇంతకు ముందు కూడా ఈ టెంపుల్కి వెళ్ళానండి. అండ్ మా క్వార్టర్స్లో ఉన్న లేడీస్ అందరూ కూడా ఇక్కడికి వచ్చి పూజలు చేసుకుంటూ ఉంటాము. అండ్ ఇది వచ్చేసి ఇంకా స్టార్టింగ్ ఇక్కడ నుంచి టెంపుల్ స్టార్ట్ అవుతుందండి. ఇది మా నాని చూసారా ఎంత నిదానంగా నడుస్తున్నారో, వాటర్ పట్టుకున్నాడు వలిగిపోతాయేమో అనేసి. అండ్ మా నాని ఇక్కడ గంట కొడుతున్నాడు. సో నేనైతే ఓన్గా వెళ్ళి నా పూజ చేసుకున్నానండి. పూజ చేసుకున్నాక నానికి ఫోటో తీస్తా బాబు వెళ్ళు అంటే ఇంకా ఫోటో కోసం అలా పోజ్ ఇస్తున్నాడు. సో ఇది వచ్చేసి శివాలయం అండి, చూసారు కదా శివాలయం. ఈ గుడిలోనే చాలా అంటే అన్ని దేవుళ్ళు ఉంటాయి, అవన్నీ మీకు నేను చూపిస్తాను. ఇంకా అప్పటికి పంతులు గారు రాకపోయేసరికి నేను ఓన్గా అన్నీ చేసుకున్నాను అనమాట. అండ్ ఆ రోజు శివుడి దర్శనం మాకు జరిగింది. అండ్ మా నాన్నకి కూడా దేవుడు అంటే చాలా ఇంట్రెస్ట్. అప్పుడప్పుడు ఇలా వస్తూ ఉంటాను నేను. మా నాన్నకి అయితే టైం లేక రావట్లేదు, టైం ఉంటే వస్తాడు. చెప్పాను కదా గుళ్ళోనే ఎక్కువ దేవతలు ఉంటారని. ఇది వచ్చేసి లక్ష్మీదేవి అంటే దేవీమాత టెంపుల్ అండి. ఆ పక్కనే ఆంజనేయ స్వామి గుడి విగ్రహం ఉంది, అలాగే రాధాకృష్ణ విగ్రహం ఉంది. అండ్ ఆ పక్కనే వినాయక విగ్రహం కూడా ఉంది. అలాగే ఇక్కడ ఎక్కువ నాగబాబా నాగదేవత టెంపుల్ అని చెప్పాను కదా, ఇది వచ్చేసి నాగదేవత టెంపుల్ అండి. ఇది కింద ఉంటుంది, శివాలయం అంటే క్వార్టర్స్లోనే ఉంటుంది. ఇక్కడ ఎక్కువగా నాగదేవతని పూజిస్తారు. సో మాకు దగ్గరలో ఉంటే ఇంకా ఆ రోజు నాగపంచమి కదా, ఇంకా వెళ్దాంలేండి అనేసి వచ్చి పూజ అంతా చేసుకున్నాము. చేసుకున్నాక ఇంకా మా వారు కూడా అంతా అయిపోయింది కూర్చుందామని చెప్పి ప్రసాదం తింటా ఉన్నామన్నమాట. ప్లీజ్ మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు ఫస్ట్గా వచ్చేస్తుంది. Thanks for watching. నమస్తే.